పావసొమ్ము మరదలు నొక్కేయడం అంటే ఇదే ఏంటి నా స్మగ్లర్ నీ జీప్ ఎక్కించుకుంటున్నావు నీ స్మగ్లరా అంటే ఇదానికి డాన్వి నువ్వేనా ఓసి నా తింగర వీళ్ళంతా నా కస్టమర్స్ అని చెప్తున్నాను మిస్టర్ ఒంటి మీద డ్రెస్ చూసి మాట్లాడు డ్రెస్ లు చూసి మాట్లాడే టైప్ కాదు మంది మందంతా డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ నేను ఎవరినో తెలుసా ఈ డ్రెస్ నీదే అయితే ఐవి ఎస్ వన్ టౌన్ ఎస్ఐని నేను నీకన్నా ఒక టౌన్ ఎక్కువే టూ టౌన్ ఎస్ అయి అయితే మనలో మన గొడవ ఎందుకు సార్ ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం వాటాలు వేసుకోవడానికి వీళ్ళు ఏమన్నా వంకాయలా రే రౌడీస్ మీరంతా నా సైడ్ వచ్చేయండి వీళ్ళని ముందు కొట్టింది నేను కాదు నేను ముందు కొట్టాను రే మిమ్మల్ని ముందు కొట్టింది ఎవరా చెప్పరా ముందెవరా కొట్టింది ముందే ముందెవరో కొట్టలేదండి ఎనక నుంచి కొట్టారండి ఎవరు కొట్టారో చూడలేదు ఓకే నువ్వే కొట్టావు అసలు నా ఏరియాలోకి వచ్చి కొట్టవేంటి వీళ్ళు చేసిన చెక్ పోస్ట్ నా ఏరియాలో ఉంది కాబట్టి ఈ ఏరియాలో ఉండే వాళ్ళని అక్కడ చేయాలి నా ఏరియాలోకి ఎందుకు వచ్చావు వాళ్ళు పారిపోయి ఇక్కడికి వచ్చారు కాబట్టి పారిపోకని కోసం వెయిట్ చేస్తారా అసలు మీరిద్దరు కలిసి మా ఏరియాలో వచ్చి మమ్మల్ని కొట్టడమేంది కామెడీలో మళ్ళీ కొట్టిండు అసలు నువ్వు ఎస్ఐ అయితే ఒంటి మీద డ్రెస్ ఏది ఏంటి నీ కంటికి నేకడ్ గా కనపడుతున్నా ప్యాంటు షర్ట్ కనపడలా నేను అడిగింది యూనిఫామ్ లాండ్రీ కేసాను అలాగా అయితే నీ ఐడెంటిటీ కార్డ్ చూపించు కంగారు ఇంట్లో మర్చిపోయాను నువ్వు చెప్పేదంతా నిజమను నువ్వు ఎస్ఐ నమ్మేయడానికి నేనే చెవిలో లిల్లీ ఫ్లవర్ పెట్టుకోలేదు కాలీఫ్లవర్ పెట్టుకున్నావా షడప్ ఎక్కువగా మాట్లాడే ఉంటే నిన్ను జీపెక్కిస్తాను ఇంకా ఎక్కువ మాట్లాడితే ఈ తొట్టి నువ్వే లీడర్ అని సాక్ష్యాలు కూడా పుట్టిస్తాను కోర్టులో బోన్ ఎక్కిస్తాను జైలోకి నెట్టిస్తాను ఎన్ని గుండెలు నీకు టోటల్ గా పన్నెండు సార్ అయ్యి అతను అడిగేది గుండెలు కాదు గుండెలు పదండి పదండి నమస్కారం సార్ నమస్తే ఏంటి సార్ అలా ఉన్నారు రాత్రి అంతా నిద్ర లేదు ఏ సార్ దోమలా బాగా ప్రతీకారం ఎవరి మీద సార్ ఎస్పి గారి మీద ఓ ఆడదాని మీద ఆడదాని మీద ఎందుకంత భయపడ్డా భయపడతాం కాదు సార్ ఉద్వేగంతో ఊగిపోయా చెప్పండి సార్ ఎవరు ఆడది మీకోసం నా జీవితమే కాదు అవసరమైతే జీతం కూడా తారపోస్తా అది పోలీస్ ఆఫీసరే వన్ టౌన్ ఇన్స్పెక్టర్ వద్దు సార్ పోలీసు వాడు తెలికి ప్రమాదం మనం పోలీసులే కదా అందుకే చెప్తున్నారు సార్ మనం అంటే ఎంత డేంజర్ మనకే తెలుసు షటప్ ఇంత బతుకు బతికే ఆడదానికి భయపడతామా పోలీస్ ఆఫీసర్ కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు దాన్ని ఎలాగైనా ఓ పట్టు యు డోంట్ వరీ సార్ డిపార్ట్మెంట్ ఫీలింగ్ కూడా లేదు నేను పట్టుపడతా ఈ రోజు నుంచి దాన్ని ముప్పు తిప్పులు పెట్టడమే మన పోలీస్ స్టోరీ పోలీస్ స్టోరీ పోలీస్ ఫైల్ పోలీస్ ఛాలెంజ్ రాములమ్మా ఐదు పదే ఐదు పదే ఐదు పదే ఐదు పరే ఇదిగో ఐదు పదే అమ్మా ఐదు పదిమి బాగా లేతివి లాట్విటీ

ఇక్కడ బ్లాక్ ఎక్కువ జరుగుతుంది నేను ఇలా టికెట్లు అమ్మితి అసలు బ్లాక్ వాళ్ళు గొడవ చేస్తారు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవచ్చు ఆహా మీ లాంటి పవర్ఫుల్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లు ఉండబట్టే రౌడీలు భయపడి రాజకీయాలకు వెళ్ళిపోతున్నారు ఓడించాలే వెళ్ళు నేను చూస్తే నన్ను గుర్తుపడతారు ఎస్ మ్యామ్ పది ఇరవై పది ఇరవై పది ఇరవై పది ఇరవై పది ఇరవై పది తీసుకో అవునేనా లిల్లీ పువ్వా ఏంటి బ్లాక్ లో అమ్మేస్తున్నావు బ్లాక్ లో కాకపోతే బ్లూ లో అమ్ముతా సైడ్ బిజినెస్ కాదు స్ట్రైట్ బిజినెస్ నీకెందుకు బ్లాక్ లో టికెట్ అమ్ముతుంది కాక ఎదురు సమాధానాలు చెప్తావా బ్లాక్ టికెట్లు కాదు గోల్డ్ బిస్కెట్ కూడా అమ్ముతా ఏం చేస్తారు నిన్ను మూసేస్తారు మూసేయడానికి నువ్వెవడు బాయ్ నేను టూ టౌన్ ఎస్ఐ ని నీకన్నా ఓ టౌన్ ఎక్కువ ఇది వన్ టౌన్ అంటే నా టౌన్ ఇక్కడ అరెస్ట్ చేయాలంటే నేనే చేయాలి అవును కరెక్ట్ సార్ మనం తెలియక ఎగ్లో లెక్కెట్టావు నిన్ను అరెస్ట్ చేయడానికి ఒక పోలీస్ ఆఫీసరే కానక్కర్లేదు ఒక సామాన్య పౌరుడిగా ఒక బాధ్యత గల యువకుడిగా ఒక భారతీయుడిగా ఒక భాషగా ఒక శివగా ఒక పెదరాయుడుగా ఒక చిన్న రాయుడుగా ఒక సర్దారు పప్పారాయుడుగా ఈ అవినీతిని అక్రమాలని అన్యాయాల్ని తర్వాత అరాచకాల్ని అరికట్టే హక్కు ఆయనకుంది ఆయన్ని రెచ్చగొట్టే హక్కు నాకు మీరు ఇలాంటి వ్యధవ ఐడియాలు వేసుకొస్తారని తెలిసి సేఫ్టీగా నా ఐడెంటిటీ కార్డు కూడా తెచ్చుకున్నా ఐఎమ్ ఆన్ డ్యూటీ ఏది నీ ఐడెంటిటీ కార్డు ఇక్కడే ఉండాలి ఎక్కడ మిస్ అయినట్టుంది మిస్ అయ్యిందో మిస్ అయ్యిందో ఇప్పుడే తేల్చేస్తాను నీ బతుకు పబ్లిక్ గార్డెన్ చేస్తాను సిస్టర్స్ చూడండి సంఘాన్ని సమాజాన్ని దోచుకుంటున్న ఈ చీర పొరుగుని ఆడ పొరుగుని బాగా చూడండి భారత స్త్రీ తల్లిగా చెల్లిగా భార్యగా ఎంతో ఆదరించబడుతుంది కానీ ఈ స్త్రీ పేదవాళ్ళ కష్టాన్ని చెమటిని బ్లాక్ లో దోచుకుంటుంది లేడీస్ ఇలా చేయకూడదు అంటే వన్ టౌన్ ఇన్స్పెక్టర్ ని బేవాస్ బిల్డప్

ఇలాంటి వాళ్ళని వదిలేస్తే బస్ టికెట్లు కూడా బ్లాక్ లో అమ్ముతారు నీ మెడలో పలకేసి నీ స్టేషన్ లోనే నీ ఫోటో తగిలిస్తాను తేలిగ్ ఎందుకు సెల్యూట్ చేసింది నాకాను మీకెందుకు చేస్తాం మా గారికి చేసాం ఇడియట్స్ బ్లాక్ దారి సెల్యూట్ చేస్తారా

ఆవిడా లేదు ఆవిడా లేదు చట్టానికి అందరూ సమానమే రాయ్ ఆ ఏం చెప్పకుండా ఏం రాయమంటారు సార్ మ్యాటర్ బ్లాక్ టికెట్లు మిగతా నువ్వు ఇంచు రాసుకో రైటర్ వాళ్ళు మంచి ఛాన్స్ ఇచ్చారు నీ టాలెంట్ మొత్తం చూపించుకో అనురాధ సార్ మేడం గారు లోపల తీసుకెళ్ళు హలో మేడం గీడం అన్నామంటే సీలర్ ఫారెస్ట్ కి వెళ్ళిపోతావు ముద్దాయి అను ఎస్ సార్ ముద్దాయి లోపల తీసుకెళ్ళు గుడ్ మార్నింగ్ సార్ వాట్స్ దిస్ సార్ అది పెద్ద బ్లాక్ అండి బ్లాక్ టికెట్ లీడర్స్ కి బాస్ కూడా ఆవిడ ఎవరు అనుకుంటున్నా ఈ స్టేషన్ ఎస్ఐ ఎస్ఐ ఉంది అందులోను లేడీ ఎస్ఐ ఉంది ఇంతకంటే ఇన్సల్ట్ ఏమన్నా ఉంటుందా సార్ ఇలాంటి వాళ్ళ వల్లే మన డిపార్ట్మెంట్ పరుగు పోతుంది సార్ ఇలాంటి వాళ్ళ వల్లే సినిమా మన జోక్లు వేస్తున్నారు సార్ ఇలాంటి వాళ్ళ వల్లే సిన్సియర్ ఆఫీసర్స్ వాల్యూ లేకుండా పోతుంది సార్ ఇలాంటి చేర పురుగుల వల్లే మన డిపార్ట్మెంట్ లో చేర పురుగులు చేరాలి సార్ ఇలాంటి వాళ్ళని వదలకూడదు

క్యారీ ఆన్ ఇంక వెళ్ళండి నా స్టేషన్ లో నన్ని లాకప్ లు వేస్తావు కదా చూస్తా ఏంటి నువ్వు చూసేది మిడ్ నైట్ మసాలాలో డబుల్ మీనింగ్ సాంగ్ ఏం చూస్తానో చూద్దు గాని షేక్ బిఫోర్ యూజ్ అంటే ఇదే కాబోలు ఏంటండి ఏంటి మందు బాగా ఎక్కువైనట్టుందే లేదా బాగా తక్కువైంది అరే అలా ఊపేకండి ఎనక నుంచి లీక్ అయిపోద్ది ఏటో లక్కీ డ్రాప్ తాగుతున్న వాసన వాళ్ళకి మీకు ఎందుకు వస్తుందండి పక్కన వాళ్ళకి మాకు వస్తుంది కానీ ఏంటంటే కిరసాల వస్తుంది కల్తీ మందు ఏంటే నానా నానా ఎన్నాళ్ళు ఇలా చేయగలుచుకుంటారు చెయ్యగలకుండా వంట చేయండి సార్ పాత్ర ఫీల్ అవుతున్నారు నా మాట విని పెళ్లి చేసుకోరా ఇప్పుడు తొందర ఏమొచ్చింది తొందర నీకు కాదు నాకు వచ్చింది సార్ పెళ్లి చేసుకోపోతే మీకు తొందర ఏంటి సార్ అసలు నువ్వు నోర్మయ్యా నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తావు నేను ఇంట్లో ఖైదీలా పడి ఉంటాం పెద్ద బోర్ అయిపోయిందిరా చివరికి మందులోకి ఒక ఆమ్లెట్ తీర్చుకుందాం అంటే ఆర్థిక కూడా లేకుండా పోయింది సోదా వంట చేయి నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాను అవును ఇక్కడ కిరసనాయిల్ బాటిల్ పెట్టాను ఏమైంది అది కిరసనాయిల్ బాటిల్ అవును నేను మందులు కొన్ని తాగేశాను రాడు తాగేసావా అవును ఇప్పుడు నా కడుపులో ఉన్న కిరసనాయిలు బయటకు వెళ్ళ పోద్ది వెరీ ఈజీ అండి ఒక అగ్గి పిల్లలకి మింగేయండి కడుపు పోతే కిరసాలు పోతే టోటల్ గా మీరు కూడా పోతారు కిరసాలు మిగడం ఏంటండి

మేడం గారి హ్యాండ్ బ్యాగ్ నువ్వు కొట్టేస్తుంటే నేను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను నువ్వు నాకు కన్ను కొట్టి డబుల్ మీనింగ్ డైలాగ్స్ మాట్లాడవు అది ఇది చూసింది చూసాను చూసాను బుద్ధి తక్కువై మిమ్మల్ని డబ్బులు అడిగాను పూర్ఫెలో ఈ ముసలి డొక్కు డాకు దాని అమ్మ అనమాట ఇది మామూలు ముసలిది కాదండి ముదర ముసలిదండి ఏడు గ్రాములు ఉల్లిపాయలు ఆరు గ్రాములు బెండకాయలు ఐదు గ్రాములు పచ్చిమిరగాయలు తీసుకుంటాను ఇచ్చారు ఏడు చెప్పు ఆహా క్యాబేజీ ఆకు బీరకాయ తొక్క అరటికాయ బొక్క ఇవేమి ఏమి నాలుగేసి గ్రాములు అక్కర్లేదా హలో మర్చండ్ మీకేం కావాలమ్మ ఐదు కేజీల బెండకాయలు ఐదు కేజీల దొండకాయలు ఐదు కేజీల పచ్చిమిరపకాయలు ఐదు కేజీల ఉల్లిపాయలు వంద నిమ్మకాయలు మా తల్లి మా అమ్మ మా మదర అంటే ఇలా ఉండాలి కేజీలు తప్ప రేట్లు అడగలేదు చూసి నేర్చుకో దొండకాయ అలాగేనమ్మా తమరదే భోని బేరం ఇంకా ఏమన్నా కావాలమ్మా ఈ వాళ్ళకి ఇవి చాలి అమ్మా బిల్లు అక్కలేదు నువేం చది కదా డబ్బులు మా క్యాష్ కానిస్టేబుల్ ఏయ్ వన్ టౌన్ గారి ఓన్ ఓల్డ్ డబ్బులు అడుగుతావా అది మా ను వంకాయల్లో బామ్లు పెట్టాముతున్నావట లైసెన్స్ లేకుడా బీరకాల్లో బీర్ సప్లై డబ్బులు విక్టోరియా ఆ వన్ టౌన్ ఓన్ మీకు ఆటో ఎందుకు అట్ట రండి జీపుల డ్రాప్ చేస్తా హూ ఆర్ యూ బాబు టూ టౌ రసే గారు మీ అమ్మాయి గారికి మా రసై గారికి మా జనరల్ స్టాండ్ తీసుకొనేలేండి తో చూసావా డిపార్ట్మెంట్ మీద అభిమానం అంటే ఇలా ఉండాలి పద ఇదే బాబు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అత్తవి కదా లాకప్ లో వేసి లాక్ చేద్దామని వాట్ నన్ను లాకప్ లో వేస్తావా జా చూస్తావంట్రా తీసుకెళ్ళేయ్ హే మిస్టే నేను ఎవరినో తెలుసా

నమస్కారం సార్ లైన్ లో ఉండండి అమ్మగారు మాట్లాడతారంట ఆ మాట్లాడు ఇప్పుడు ఆయన్ని డిస్టర్బ్ చేయని ఎందుకు యాదవ కట్టింగ్ లేవు ఈ మాట్లాడికి పోస్ట్ చేస్తే శ్రమదానం అబ్బేసింది తాత రక్తదానం చేస్తారు హెడ్ వి హెడ్ లాగుండు ఎస్ఐ లా కట్టింగ్ లేవక ఇదిగో సైలెంట్ గా ఉంటావా లాక్ అప్డేట్ డేట్ ఇప్పుడు చూడు అది వచ్చి కాళ్ళు చేతులు అట్టుకొని కాంప్రమైజ్ అయిపోతుంది అదిగో ఎంటర్ ది డ్రాగన్ ఎంటర్ అయిపోయింది

మీ తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా ఇది మా ఇన్వెస్టిగేషన్ లో మీ కూరగాయల స్కామ్ మొత్తం బయటపడింది నిజంగా నేను ఇన్నోసెంటెన్సా నేను ఎప్పుడు డబ్బులు ఇచ్చకను అంటాను కానీ మా అమ్మే కక్కుర్తి పడి మీ అమ్మ ద్వారా నువ్వు లంచాలు తింటున్నావని మాకు सीबीआई ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ కేసుని నేను చస్తే వదలను రేపొ ఎల్లుండో ఈ కేసుని అసెంబ్లీలనో పార్లమెంట్లనో ముধে అయిపోతను ఓబ్రేయర్ సార్ ఓకే ఓకే ఈ కేసుని మరీ ఎంత డెవలప్ చేయకండి సార్ జీ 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 అంత చీప్ గా కన్పరుస్తాను నేను